Hello everyone, this is Babji from BABJI Study Point. Friends, R R B Group D exam మనకి నవంబర్ సెవెంటీన్త్ నుండి షెడ్యూల్ అయితే రావడం జరిగింది. మరి నవంబర్ సెవెంటీన్త్ నుంచి ఎగ్జామ్ స్టార్ట్ అవుతున్నాయి కనుక సో ఈ వీడియో నుంచి సుమారుగా మనకి ఒక ఫార్టీ డేస్ టైం అయితే ఉందండి. మరి ఈ ఫార్టీ డేస్ మీరు ఏం చేయాలి, అలాగే సెవెంటీ ప్లస్ టార్గెట్ చేసుకోవడానికి మనం ఏ సబ్జెక్ట్లో ఎన్ని మార్క్స్ని టార్గెట్ చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం. అలానే ఇప్పటి వరకు మీరు ఏం చదవకపోయినా ఇబ్బంది పడకండి, ఇక్కడ నుంచి ప్రయత్నం స్టార్ట్ చేయండి. ఎందుకంటే నవంబర్ సెవెంటీన్త్నే నీకు ఎగ్జామ్ వస్తుందని నేను చెప్పలేను. అంటే నీకు ఫస్ట్ షిఫ్ట్ రావచ్చు, లేదా అక్కడికి ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ రావచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నీకు నవంబర్ లాస్ట్ వీక్ వచ్చింది అనుకోండి, అంటే నీకు చాలా టైం ఉన్నట్టు, అంటే సుమారుగా ఒక సెవెంటీ డేస్ టైం కూడా ఉన్నట్టు. అంటే ఎవరైతే లాస్ట్ షిఫ్ట్ కోసం మాట్లాడుతానో వాళ్ళ కోసం నేనేమంటే ఇప్పుడు ఈ ఫార్టీ డేస్ని దేన్ని కౌంట్ చేసుకొని చెప్తున్నానంటే నవంబర్ సెవెంటీన్త్నే నేను టార్గెట్ చేసుకుని చెప్పడం జరుగుతుంది. ఆఫ్కోర్స్ నీకు బోనస్ టైం ఉంటే అది ప్లస్గా భావించు. ఆఫ్కోర్స్ ఇప్పుడు వరకు ప్రిపేర్ అవ్వకున్నా ఆ టైం నీకు వచ్చినట్లయితే అది బోనస్గా భావించమ్మా, రైట్. అలానే ఇప్పుడు ఈ సెవెంటీ ప్లస్ మార్క్స్ తప్పకుండా తెచ్చుకోవాల్సిన ఆవశ్యకత అయితే ఉంది. ఎందుకంటే మనకి ఇప్పుడు గ్రూప్ డికి సంబంధించినటువంటి గతంతో పోల్చుకుంటే ఉన్న పోస్టులు కూడా కొద్దిగా తక్కువనే ఉన్నాయి. అట్ the same time మనకి కాంపిటీషన్ కూడా ఉంది. కాంపిటీషన్ ఉంది అని చెప్పి మీకు అందరూ భయపడుతున్న వాస్తవమే. ఏంటి ఉందంటే, అంటే ఎందుకంటే ఉంది అని చెప్తున్న మాట్లాడుతున్నంటే రీసెంట్ ఎగ్జామ్ రాసిన ఎవరైతే ఉన్నారో రైల్వే ఎగ్జామ్స్ కానీ ఎస్ఎస్సి ఎగ్జామ్స్ కానీ వాళ్ళు ఫెయిల్ అయినట్లయితే వాళ్ళు ఖచ్చితంగా ఈ ఎగ్జామ్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు. వాళ్ళ నుంచి మీకు కొద్ది కాంపిటీషన్ ఉండే అవకాశం ఉంటుంది. కాంపిటీషన్ ఉండే అవకాశం ఉందని చెప్తున్నాను కానీ మరి అంటే భారీగా నైంటీ మార్క్స్ అట్లా తెచ్చుకోవాల్సిన అవసరం అయితే లేదు. మీరు ఇక్కడ హండ్రెడ్ మార్క్స్కి సెవెంటీ మార్క్స్ని టార్గెట్ చేసుకోవాలి. అంటే మీరు ఒక ప్లాన్ ప్రకారం ప్రిపేర్ అయితే సెవెంటీ ప్లస్కి ఈజీగా రీచ్ అవ్వగలరు. మరి సెవెంటీ ప్లస్కి రీచ్ అవ్వాలంటే మనకున్న సబ్జెక్ట్స్ పరంగా మీరు ఎక్కడి వరకు ఎంత రీచ్ అవ్వాలనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు తెలుసుకోవాలండి. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మ్యాథమెటిక్స్ ఉందండి. ఇంకొక ఏంటంటే మెయిన్ మీకు ఇప్పుడున్న సమయంలో ఎవరు కూడా ఈ జనరల్ అవేర్నెస్ మీద ఫోకస్ చేయకండి. ఏదైతే జనరల్ అవేర్నెస్ ఉందో ఫోకస్ చేయకండి. ఎందుకు ఫస్ట్ అది చెప్తున్నానంటే ఈ ఫార్టీ డేస్లో ఏం చేయకూడదనే విషయం ఫస్ట్ మీకు తెలియాలి, ఏది బాగా చేయాలనే విషయం మీకు తెలియాలి. అందుకు జనరల్ అవేర్నెస్ను ఊరికే ఆవేశపడిపోయి అయితే దీని మీద ఎక్కువ ఫోకస్ చేసేయకండి, ఓకేనా. ఎందుకు చేయొద్దనే విషయం ఇక్కడ క్లారిటీ ఇస్తున్నానంటే జనరల్ అవేర్నెస్లో హిస్టరీ, పాలిటీ, జాగ్రఫీ ఇవన్నీ వస్తున్నాయి, ఓకే. కానీ ఇక్కడ మీకు మల్టిపుల్ షిఫ్ట్లో ఎగ్జామ్ జరుగుతుంది. అంటే మనకి ఆర్ఆర్బి ఎగ్జామ్స్ ఒక రోజుతో అయ్యేది కాదు, చాలా మల్టిపుల్ షిఫ్ట్లో జరగడం జరుగుతుంది. మరి దాంట్లో బిట్స్ ఇవ్వాలంటే చాలా ఎక్కువ బిట్స్ తయారు చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. అట్లాంటప్పుడు ఏంటవుతుందంటే సబ్జెక్ట్లో ఎక్కడెక్కడి నుంచో బిట్స్ అడగడం జరుగుతుంది. జనరల్ అవేర్నెస్ పరంగా మనం ఎంత చదివినప్పుడు కూడా బిట్స్ ఎక్కువ చేసే ఛాన్స్ తక్కువ.
అంటే ఎక్కువ టైం చదివినప్పుడు కూడా మార్క్స్ తక్కువ ఛాన్స్ ఉంది కాబట్టి అది మనం పెద్దగా ఫోకస్ చేయొద్దు అని చెప్తున్నాను. ఓకేనా? ఈ ఫార్టీ డేస్లో దీని మీద అయితే ఎక్కువ ఫోకస్ చేయకండి. అట్ the same time చాలామంది కరెంట్ అఫైర్స్ అని చెప్పి ఎక్కువగా నన్ను అడుగుతుంటారు, ఏం చదవాలని చెప్పి. ప్రజెంట్ అయితే దాన్ని పక్కన పెట్టండి, ఎందుకంటే కరెంట్ అఫైర్స్ అనేది ఎప్పుడు ఎక్కడ ఏ విధంగా ఇస్తున్నాడని చెప్పలేము. ఫర్ ఎగ్జాంపుల్ ఇది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అయితే two thousand twenty three twenty four bits కూడా అడిగే అవకాశం ఉంది. అంటే నువ్వు టూ త్రీ ఇయర్స్ చదవడం అంటే ఎంత కష్టం. అందుకే నేను అది వద్దు అని చెప్తున్నాను. ఎందుకు వద్దు అని చెప్తున్నానంటే మిగతా వాళ్ళకి కూడా అది కష్టమే. నువ్వు వన్ వన్ ఇయర్ ప్రిపేర్ అయినప్పుడు కూడా ఆ బిట్టు రావచ్చు, రాకపోవచ్చు. ఎందుకంటే మల్టిపుల్ షిఫ్ట్లో ఎగ్జామ్ జరుగుతుంది కనుక ఎక్కువ బిట్స్ తయారు చేయవలసిన అవసరం ఉంది కనుక, మరి అట్లాంటప్పుడు బిట్స్ అనేది బాగా ఎక్కువగా డీప్గా వెళ్ళే అవకాశం ఉంటుంది కనుక దీని మీద కొద్ది కాన్సన్ట్రేషన్ తగ్గించండి. మరి తగ్గించండి అని చెప్తున్నాను కానీ ఇది పూర్తిగా వదిలేయమని చెప్పట్లేదు. దీంట్లో కూడా మీరు ఎన్ని మార్క్స్ తెచ్చుకోవాలంటే ఫైవ్ మార్క్స్ తెచ్చుకోవాలండి, ఫైవ్ మార్క్స్. మరి ఈ ఫైవ్ మార్క్స్ ఎలా తెచ్చుకోవాలి సార్ అనేది కూడా నేను చెప్తాను, కంగారు పడకండి. ఓకేనా? ఇక్కడ నేను చెప్తానంటే జనరల్ అవేర్నెస్లో ట్వంటీ బిట్స్కి మీరు ఫైవ్ బిట్స్నే ఆన్సర్, అంటే మీరు ఫైవ్ బిట్స్ అంటే ఫైవ్ కన్నా ఎక్కువ వస్తే బెటర్, మంచిదే. ఫైవ్ కన్నా ఎక్కువ ఆన్సర్ చేయగలిగితే మంచిదే. నేనేమంటుంటే ఫైవ్ మార్క్స్ లీస్ట్గా తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయి అని చెప్తున్నాను. నీకు టెన్ వస్తే వెరీ బెటర్, చాలా మంచిదే. నేను ఇక్కడ లీస్ట్ పాసిబిలిటీ కోసం మాట్లాడుతున్నాను. అంటే దీంట్లో కొంత లక్ ఫేవర్ కూడా ఉంటుందండి. ఎందుకంటే మనం ఎన్నో బిట్స్ చదువుకుని వెళ్తుంటాం, ఆ రోజుకి ఆ బిట్స్ రావచ్చు రాకపోవచ్చు. ఒకడు ఒక టూ డేస్ ప్రిపేర్ అవ్వచ్చు, ఆ టూ డేస్లో వాడు చదివిన ఫైవ్ బిట్స్ రావచ్చు, సిక్స్ బిట్స్ రావచ్చు. నువ్వు వన్ ఇయర్ చదివి ఉండొచ్చు, ఆ ట్వంటీ బిట్స్లో టూ బిట్స్ కూడా చేయలేని సందర్భం కూడా ఉండొచ్చు. అందుకు నేనేం చెప్తున్నా ఇక్కడ ఫైవ్ బిట్స్ని టార్గెట్ చేసుకోండి. ఆ ఫైవ్ మార్క్స్ని కూడా ఏ విధంగా తెచ్చుకోవాలి అనేది మీకు ఒక క్లారిటీ ఇస్తాను. అంటే దానికి ఎంత టైం స్పెండ్ చేయాలి అనేది ఈ ఫైవ్ మార్క్స్ రీచ్ అవ్వడానికి అనేది, రైట్. అట్లనే మోస్ట్ ఇంపార్టెంట్ మీకు తెలిసిందే, maths and reasoning, general science, ఈ మూడు బాగా చదవమని అందరూ చెప్పుంటారు. ఎస్, నేను కూడా అదే చెప్తాను. మరి ఎంతవరకు రీచ్ అవ్వాలనేది నేను చెప్తాను. ఇక్కడ జనరల్ సైన్స్లో ట్వంటీ ఫైవ్ బిట్స్ ఇచ్చాడండి, ట్వంటీ ఫైవ్ బిట్స్ వస్తున్నాయి, ట్వంటీ ఫైవ్ మార్క్స్. ఇక్కడ జనరల్ అవేర్నెస్ అంటే physics, chemistry, biology and life science ఇవన్నీ కూడా ఉంటాయి కదా. మరి వీటి మీద ఎక్కడ ఫోకస్ చేయాలనేది ఆల్రెడీ నేను వీడియోస్ చేస్తున్నాను, దాన్ని మీరు వాచ్ చేయండి. లేకుంటే ఇక్కడ నేనేం చెప్తున్నా ఇక్కడ ట్వంటీ ఫైవ్ బిట్స్కి మీ టార్గెట్ ఒక ఫిఫ్టీన్ చేసుకోవడానికి ప్రయత్నించండి. అంటే ఫిఫ్టీన్ బిట్స్, అంటే ఫిఫ్టీన్ బిట్స్ చేయగలమంటే ఎగ్జాక్ట్లీ చేయగలరండి. నేను ట్వంటీ ఫైవ్కి ఫిఫ్టీన్ నేను చెప్తున్నాను, ట్వంటీకి ట్వంటీ ఫైవ్ చెప్పట్లా, ట్వంటీ ఫైవ్కి ఫిఫ్టీన్ టార్గెట్ చేసుకోండి. ఓకే, అంటే ఇక్కడ మీరు అట్లీస్ట్ ఫిజిక్స్, కెమిస్ట్రీ మీద ఎక్కువ ఫోకస్ చేసినా మ్యాక్సిమం అక్కడికి రీచ్ అయ్యే ఛాన్స్ ఉంది. అంటే బయాలజీలో బేసిక్ టాపిక్స్ చదువుకుని వెళ్ళి ఫిజిక్స్, కెమిస్ట్రీ డీప్గా చదువుకుంటే మీరు ఫిఫ్టీన్ మార్క్స్కి ఈజీగా రీచ్ అవ్వచ్చు. ఎందుకంటే జనరల్ సైన్స్ అనేది ట్వంటీ ఫైవ్ బిట్స్ ఇస్తున్నాడు కనుక, అది కూడా మరీ డెప్త్గా ఇవ్వట్లేదు, కొద్ది లాజికల్గా ఇస్తున్నాడు. అలాగే కొన్ని రకాలుగా జనరల్ అనలిటికల్గా ఇస్తున్నాడండి. అందుకు దీని మీద ఫోకస్ చేసినప్పుడు మీరు ట్వంటీ ఫైవ్కి ఫిఫ్టీన్ ఫోకస్ చేసుకోండి. And at the same time మీకు అందరికీ తెలిసిన subject reasoning thirty bits thirty marks. మీకు ఒక విషయం ఏంటంటే ఈ సబ్జెక్ట్లో మార్క్స్ తెచ్చుకోవడం చాలా ఈజీ. ఎప్పుడంటే బాగా ప్రాక్టీస్ చేసిన వాళ్ళ కోసం నేను మాట్లాడుతున్నాను. ఎవరైతే బాగా ప్రాక్టీస్ చేస్తారో థర్టీ బై థర్టీ తెచ్చుకునే ఛాన్స్ ఉంది, లేదా thirty by twenty twenty five by thirty కూడా తెచ్చుకునే ఛాన్స్ ఉంది. అంటే ఇక్కడ ఎలా ఉంటుందంటే ఎవరైతే మోర్ ప్రాక్టీస్ చేస్తారో వాళ్ళకి దీంట్లో చాలా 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 ప్లస్ పాయింట్ అవుతుంది. ప్రాక్టీస్ మీన్స్ ఏంటి సార్ అంటే, practice means for example general సైన్స్లోకి వచ్చేటప్పటికి సౌండ్ అనే టాపిక్ తీసుకున్నావు, సౌండ్ అనే టాపిక్ నువ్వు చదివావు. ఆ సౌండ్ అనే టాపిక్ మీద నువ్వు ప్రాక్టీస్ బిట్స్ ఎక్కువ చేయాలి. మనం సబ్జెక్ట్ చదవడం వేరు, ఎగ్జామ్ బిట్ చేయడం వేరు. చదివిన సబ్జెక్ట్ని ఎగ్జామ్లో అప్లై చేయాలంటే మోర్ ప్రాక్టీస్ కావాలి. సో ఆ ప్రాక్టీస్ బిట్స్ ఎవరైతే ఎక్కువ చేస్తారో వాళ్ళకి ప్లస్ పాయింట్ అవుతుంది. ఇప్పుడు ఈ ఉన్న ఫార్టీ డేస్లో నువ్వు చేయాల్సింది అదే, ప్రాక్టీస్ మోర్. ప్రతి టాపిక్ మీద ప్రాక్టీస్ పెట్టుకోవాలి. మ్యాథ్స్లో కానీ, రీజనింగ్లో కానీ, జనరల్ సైన్స్లో కానీ, జనరల్ అవేర్నెస్లో కానీ నువ్వు ప్రతి టాపిక్ మీద ఎక్కువ ఫోకస్ చేసి ఆ టెస్ట్లు ఏవైతే ఉంటాయో అంటే టాపిక్ వైజ్ ప్రతి టాపిక్ నువ్వు కవర్ చేయాలి. ఎందుకంటే ఇప్పుడున్న టైంలో ప్రతి టాపిక్ని కవర్ చేసుకెళ్ళాలి. ఎందుకంటే మల్టిపుల్ షిఫ్ట్లో ఎగ్జామ్ జరుగుతుంది కనుక నువ్వు ఏ చాప్టర్ మీద వదలకుండా అన్ని చాప్టర్ని ఫోకస్ చేసుకోవాలి. సో దానికోసం నేను మీకు ప్రత్యేకంగా ఇక్కడ ఇంకెన్ని బిట్స్ తెచ్చుకోవాలి, ఎలా తెచ్చుకోవాలి క్లియర్గా మాట్లాడుతున్నాను. ఎవరైతే మీకు ఒకవేళ ప్రాక్టీస్ కావాలనుకుంటే మోర్ ప్రాక్టీస్, ఎందుకంటే ఈ ఫార్టీ డేస్లో ఎవరికైతే ఎక్కువ ప్రాక్టీస్ అవసరం, ప్రాక్టీస్ ఉంటేనే మీరు ప్లస్ పాయింట్ అవుతుంది. వాళ్ళ కోసం ప్రత్యేకంగా జస్ట్ నేను చాలా తక్కువ ప్రైస్తో నేను ఏం చేశానంటే జస్ట్ నైంటీ నైన్ రూపీస్తో ఒక టాపిక్ వైజ్ టెస్ట్ అనేది తీసుకురావడం జరిగింది. అండ్ టాపిక్ వైజ్ టెస్ట్ అని మీకు డౌట్ రావచ్చు. జనరల్ సైన్స్లోకి వెళ్ళేటప్పటికి physics, chemistry, biology, life science, దీనికి ప్రతి టాపిక్ సంబంధించినటువంటి బిట్స్ చాలా క్లియర్గా ఎన్సీఈఆర్టీ బేస్ బేస్ చేసుకొని, గ్రూప్ డి ఎగ్జామినేషన్ బేస్ చేసుకొని క్లియర్గా బిట్స్ తయారు చేయడం జరిగింది. ఇప్పటి వరకు సుమారుగా ఈ physics, chemistry, biology, history, polity, geography and maths, reasoning కలిపి ఎయిట్ హండ్రెడ్ టెస్ట్లు అప్లోడ్ చేయడం జరిగింది మన యాప్లో. ఓకేనా? మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే జస్ట్ ఈ నైంటీ నైన్ రూపీస్ అండి. ఇది పెద్దగా చెప్పాలంటే ఇది నాకు ప్రయోజనం కాదు, ఈ నైంటీ నైన్ రూపీస్ అనేది మీకు చాలా హెల్ప్ఫుల్. ప్రతి టాపిక్ కూడా కవర్ చేశాను. ఆల్రెడీ చాలా టాపిక్స్ అప్లోడ్ చేశాను, ఇంకా అప్లోడ్ అవుతూనే ఉంటాయి, గుర్తుపెట్టుకున్నామా, ఇంకా అప్లోడ్ అవుతూనే ఉంటాయి. చాలా టెస్ట్లు రెడీగా ఉన్నాయి, మ్యాక్సిమం వన్ వీక్లో ఇంకా చాలా అప్లోడ్ అవుతున్నాయి. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ప్రతి బిట్కి కూడా క్లియర్ ఎక్స్ప్లెనేషన్ ఉంది. ఆఫ్టర్ ఎగ్జామ్ తర్వాత నువ్వు ఏం చేసుకోవచ్చు అంటే దాని ఎక్స్ప్లెనేషన్ కూడా క్లియర్గా ఇచ్చాను. అట్లానే మ్యాథ్స్ కూడా మనం ఓన్గా అక్కడ బిట్స్ తయారు చేసిన తర్వాత కింద సొల్యూషన్లో ఏంటి ఉంటుందంటే చాలా క్లియర్గా హ్యాండ్ రిటర్న్లో మనం సొల్యూషన్ ఇవ్వడం జరిగింది. మ్యాథ్స్లో ఇంకా చాలా అప్లోడ్ అవుతూనే ఉన్నాయి. మ్యాథ్స్ కూడా చాలా క్లియర్గా హ్యాండ్ రిటర్న్లో ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మన స్టైల్లో మన షార్ట్ కట్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే జనరల్గా చాలామంది టెక్స్ట్ బుక్ యాప్ రాస్తుంటారు. సో వాళ్ళు చిన్న మైనస్ చెప్తున్నారు ఏంటంటే, సార్ మ్యాథ్స్కి వచ్చేటప్పటికి వాడు సొల్యూషన్ చాలా పెద్దగా ఇస్తున్నారు, అర్థం కావట్లేదు, నాకు చాలామంది షార్ట్ కట్స్ అడుగుతుంటారు. సో అది నేను దృష్టిలో పెట్టుకుని ఏం చేశానంటే మ్యాథ్స్ వరకు వచ్చేటప్పటికి నేను అక్కడ హ్యాండ్ రిటర్న్లో క్లియర్గా మనం ఎక్స్ప్లెనేషన్ అయితే ఇవ్వడం జరిగింది. అందుకే ప్రతి బిట్ క్లియర్ ఎక్స్ప్లెనేషన్ ఉంది. ఎగ్జామ్ మీకు ఎప్పటి వరకు అవుతుందో అప్లోడ్ రెగ్యులర్గా అప్లోడ్ అవుతుంటాయి. అంటే మీరు టెస్ట్లు రాస్తూనే ఉండాలి. ఎన్ని టెస్టులు రాస్తే అంటే ఈవెన్ నువ్వు చదవకుండా ఉన్నప్పుడు కూడా ఆ టాపిక్ని జస్ట్ ఒక టెన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ చూసేసి ఈ బిట్స్ మీరు చేసినట్లయితే చాలా క్లియర్గా ప్రతి టాపిక్ కవర్ అవుతుంది, ప్రతి బిట్ కూడా కవర్ అయ్యేటట్టు. ఈవెన్ రీజనింగ్ ఇప్పటి వరకు ఒక one twenty one forty exams upload అయ్యి ఉండండి, ఇంకా అప్లోడ్ అవుతూనే ఉంటాయి. మోర్ ప్రాక్టీస్, ఎంత ప్రాక్టీస్ ఉంటే అంత బెటర్. మరి మీకు టాపిక్ టెస్ట్లు కావాలంటే మనకి BABJI STUDY POINT అనే ప్లే స్టోర్లో యాప్ అనేది మీకు అవైలబుల్ ఉంటుంది. దాన్ని మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదా మన వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇవ్వడం జరుగుతుంది. లేదా మన WhatsApp channel BABJI study point description బాక్స్లో ఛానల్ ఇవ్వడం జరుగుతుంది. దాని నుంచి మీరు డౌన్లోడ్ చేసుకుని మీరు ప్రాక్టీస్ చేసుకోవచ్చు. క్లియర్ ఎక్స్ప్లెనేషన్తో మంచి బిట్లు అయితే ఇవ్వడం జరిగింది, ఫోకస్ చేయండి. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ ఏం చెప్తున్నంటే ఆ ప్రాక్టీస్ ఎవరైతే బాగుంటారో ఇక్కడ మార్క్స్ తెచ్చుకునేదానికి ఛాన్స్ ఉంటుంది. నేను నా నా రిక్వెస్ట్ ఏంటంటే ఒకటేనండి, మీరు ఎగ్జామ్లో మ్యాథ్స్ రీజనింగ్లో మార్క్స్ ఎక్కువ రావాలంటే సబ్జెక్ట్ వస్తే సరిపోదు. ఎవరైతే ఈ forty days or fifty days or sixty days ఎవరికైతే బోనస్ టైం ఉంటుందో వాళ్ళు కానీ ఈ టైంని యూటిలైజ్ చేసుకున్నట్లయితే it is very helpful, చాలా చాలా హెల్ప్ఫుల్. కాబట్టి ప్రాక్టీస్ ఎంత బెటర్ అయితే అంత బెటర్. అందుకే నేను చెప్పాను ఇక్కడ జనరల్ అవేర్నెస్లో నేను ఫైవ్ మార్క్స్నే ఫోకస్ చేయమని చెప్పాను. ఎందుకంటే నేను ఇచ్చిన టాపిక్ టెస్ట్లు ఏవైతే ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీతో పాటుగా history, polity, geography, economy and life science సంబంధించిన బిట్లు చాలా క్లియర్గా టాపిక్ వైజ్ చాలా బిట్స్ అప్లోడ్ చేయడం జరిగింది. సో మీరు ఆ టాపిక్ బిట్లు మీరు చేసుకుని దాని ఎక్స్ప్లెనేషన్ చూసుకున్న మీకు ఈజీగా ఇక్కడ ఫైవ్ నేను రాశాను కానీ ఫైవ్ కన్నా ఎక్కువ ఛాన్స్ ఉంది. అందుకే ఈ టైంలో మీరు చదవకండి, జనరల్ అవేర్నెస్ చదవకండి. జనరల్ అవేర్నెస్ సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ నేనేం ఏంటి ఇచ్చానో వాటిని ప్రాక్టీస్ చేసుకోండి. At the same time general science కూడా క్లియర్ చేయడం జరిగింది. అండ్ రీజనింగ్కి వచ్చేటప్పటికి నేను నేను చెప్పేది ఏంటంటే ట్వంటీ ఎయిట్ మార్క్స్ తెచ్చుకోవడానికి ప్లాన్ చేసుకోండి. ట్వంటీ ఎయిట్ మార్క్స్ ఎందుకంటే గ్రూప్ డి ఎగ్జామ్కి వెళ్ళినప్పటికీ ఎగ్జామ్ అయితే నిజం చెప్పాలంటే కంపేర్ టు అదర్ ఎగ్జామ్స్ కొద్దిగా ఈజీగానే ఉంటుంది. బట్ చిన్న లాజిక్ అయితే ఉంటుందండి. ఆ చిన్న లాజిక్ని ఎవరైతే పట్టుకోగలరో వాడు ఆన్సర్ చేయగలరు. ఆ లాజిక్ రావాలంటే మోర్ ప్రాక్టీస్ ఉండాలి. అందుకని ఇక్కడ థర్టీ బై థర్టీ వేయకుండా నేను ట్వంటీ ఎయిట్ మాత్రం వేశాను. ఎందుకంటే ఉన్న టైంలో కొన్నిసార్లు కొన్ని బిట్లు అనేవి ఎటు ఎటువంటి వ్యక్తి కానీ ఈవెన్ ఫ్యాకల్టీకి కూడా ఒక్కొక్కసారి ఆ బిట్ అనేది స్ట్రైక్ అవ్వదు. అందుకే దీన్ని నేను ఇక్కడ థర్టీ బై థర్టీ అనడం కరెక్ట్ కాదు, ట్వంటీ ఎయిట్ వరకు నేను రీచ్ అయ్యానండి. At the same time maths, ఈ మ్యాథ్స్కి వచ్చేటప్పటికి నేను ఇక్కడ ట్వంటీ టూ మార్క్స్ వరకు వేస్తున్నానండి. ట్వంటీ టూ మార్క్స్ మీరు అక్కడ ట్వంటీ టూ మార్క్స్ తెచ్చుకునే దానికి ప్రయత్నించండి. ఇప్పుడున్న టైం అంతా కూడా వీటికి ఎక్కువ ఫోకస్ చేయండి. మ్యాథ్స్ రీజనింగ్కి చాలా ఎక్కువ టైం ఫోకస్ చేయండి. ఆఫ్టర్ that After that next general science కోసం ఫోకస్ చేయండి. అంటే మీ టైంలో ఫర్ ఎగ్జాంపుల్ మీరు రోజుకు ఒక ఎయిట్ అవర్స్ ప్రాక్టీస్ చేయగలరు, చదవగలరు అనుకున్నప్పుడు దాంట్లో ఒక two and half hours general సైన్స్కి ఇవ్వండి, లేదా త్రీ అవర్స్ జనరల్ సైన్స్కి ఇవ్వండి, మిగతా ఫైవ్ అవర్స్ మ్యాథ్స్ రీజనింగ్కి ఇవ్వండి అమ్మా. సో ఇట్లా ఇవ్వడం వల్ల మీకు మంచిగా మీరు రోజుకి అట్లీస్ట్ అంటే మీరు ఆల్రెడీ వర్క్ చేసిన వాళ్ళు అవ్వచ్చు, పనిలో ఉండొచ్చు, మీరు కొంతమంది కొంతమంది ఫ్రీగా ఉండొచ్చు. ఎవరైనా ఏదైనా కూడా మార్నింగ్ ఒక ఫోర్ ఓ క్లాక్ నుంచి morning eight or eight thirty వరకు that is the better time, మంచి టైం అంటే ఆ టైంని యూటిలైజ్ చేసుకోవడానికి ప్రయత్నించండి. At the same time evening కానీ నైట్ కానీ, నేను వర్క్ చేసే వాళ్ళ కోసం చెప్తున్నాను, ఈవినింగ్ ఏదో ఒక టైంలో ఒక టూ అవర్స్ ప్రాక్టీస్ చేసుకోండి. ఈ టైంని ఇక్కడ నుంచి మీరు యూటిలైజ్ చేసుకుంటే చాలా మంచిదండి. అందుకు ఇక్కడ ఏంటంటే మ్యాథ్స్లో మీరు ట్వంటీ టూ మార్క్స్, అసలు మ్యాథ్స్లో ఏం చేయాలి, ఏ టాపిక్ మీద ఫోకస్ చేయాలని ఇప్పుడు నేను గట్టిగా చెప్పను. ఎందుకంటే మల్టిపుల్ షిఫ్ట్లు జరిగినప్పుడు అన్ని టాపిక్ల మీద ఫోకస్ చేసుకుంటూ వెళ్తున్నాడు కాబట్టి నువ్వు అన్ని టాపిక్లని ప్రాక్టీస్ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి నేను ప్రాక్టీస్ బిట్లు ఎలా అయితే టాపిక్ వైజ్ ఇచ్చున్నానో ప్రతి బిట్ కూడా కవర్ అయ్యే విధంగా ప్రతి మోడల్ కూడా అదైతే నేను చెప్పగలనండి. నువ్వైతే ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా మనం ప్రాక్టీస్ బిట్లు ఏవైతే ఇచ్చామో ఆ ప్రాక్టీస్ మోడల్ అయితే మిస్ అవుతుంది, అంత క్లియర్గా మనం ఇవ్వడం జరిగింది. అఫ్కోర్స్ ఇప్పటి వరకు నేను ఎయిట్ హండ్రెడ్ టెస్ట్లు అప్లోడ్ చేశాను, ఇంకా చేయబోతున్నాం చాలా వరకు, మేబీ వన్ వీక్లో చాలా వరకు అప్లోడ్ అవుతాయి. అట్ the same time దీంతోపాటు నాకు అవకాశం ఉన్నంత వరకు ఒక ఫైవ్ కానీ సిక్స్ కానీ ఆ మోడల్ టెస్ట్లు కూడా దాంట్లో కండక్ట్ చేయడానికి I will try, నా వరకు నేను ప్రయత్నం చేస్తాను. కానీ అది కూడా మీకు ఈ నైంటీ నైన్లో ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నాను. కాబట్టి మీరు ఇప్పుడున్న టైంలో ఈ ట్వంటీ టు ట్వంటీ ఎయిట్ అంటే అరౌండ్ ఫిఫ్టీ మార్క్స్ అండ్ ఇది ట్వంటీ మార్క్స్ అంటే ఇదంతా యాడ్ చేసినట్లయితే మీరు సెవెంటీ మార్క్స్కి ఈజీగా రీచ్ అవ్వచ్చు. ఓకేనా సార్? ఇంతకన్నా ఎక్కువ తెచ్చుకోలేమా అంటే నిజం చెప్పనా, ఇక్కడ ఇంతకన్నా ఎక్కువ ఛాన్స్ లేదు. అంటే మ్యాక్సిమం ఇక్కడ ఏంటి ఫిఫ్టీ ఫైవ్ ఉంది, నేను ఫిఫ్టీ వరకు వేసాను. ఇంకా కష్టపడినట్లయితే ఇంకా కష్టపడినట్లయితే మ్యాక్సిమం ఇంకొక ఒక మార్క్ లేదా ఇంకొక రెండు మార్కులు పెరిగే ఛాన్స్ అయితే ఉంది, కానీ అంతకన్నా ఇంకా ఛాన్స్ పోయే అవకాశం లేదు. అంటే ఫిఫ్టీ ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ యాభై ఐదుకి యాభై ఐదు వచ్చే ఛాన్స్ ఉందంటే అది చాలా తక్కువ సందర్భాలు. ఎందుకంటే ఎంత తెలివి ఉన్నా, ఎంత సబ్జెక్ట్ ఉన్నా, ఎంత ప్రాక్టీస్ ఉన్నా ఎగ్జామ్ టైంలో ఒకటి రెండు బిట్లు పోవడం సహజం. ఓకే, కాబట్టి ఇది ఇక్కడికి మ్యాక్సిమం రీచ్. అయితే నేను ఇక్కడ రీచ్ మ్యాక్సిమం వేసేసాను. ఎక్కడ రీచ్ తక్కువ వేసాను అంటే ఇక్కడ రీచ్ తక్కువ వేసాను, నేను ఫైవ్ మార్క్స్ వేసాను. మేబీ మీరు ఒక సెవెన్ ఎయిట్ మార్క్స్ వరకు రీచ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది జనరల్ అవేర్నెస్లో, because of మీకు ఒక నాలెడ్జ్ అనేది ఉంది. సో నాలెడ్జ్ అనేది ఆ ఎగ్జామ్లో మీకు ఒక ఐదు నుంచి ఆరు మార్కులు లేదా ఐదు నుంచి ఏడు మార్కులు తెచ్చే నాలెడ్జ్ అయితే మీ దగ్గర ఉంటుంది. At the same time luck favour అయినట్లయితే ఒక టూ త్రీ మార్క్స్ రావడానికి పెద్ద కష్టమైన విషయం అయితే కాదు. సో నేను లక్ కోసం అయితే మాట్లాడట్లేదు, అందుకు లక్ కోసం మాట్లాడకుండా ఫైవ్ మార్క్స్ వేసాను. అట్ the same time నేను ఇచ్చిన ప్రాక్టీస్ సెట్ల కోసం నాకు కాన్ఫిడెంట్గా మాట్లాడుతున్నాను కాబట్టి ఆ ప్రాక్టీస్ సెట్లు చేసుకున్నట్లయితే మీరు five to eight or ten వరకు రీచ్ అయ్యే ఛాన్స్ ఉంది. Maybe five to ten reach అంటే ఇక్కడ మనకు త్రీ టు ఫోర్ మార్క్స్ పెంచుకునే ఛాన్స్ ఉంది ఇక్కడ జనరల్ అవేర్నెస్లో. అట్ the same time ఇక్కడ జనరల్ సైన్స్కి వచ్చేటప్పటికి ఇంకా మ్యాక్సిమం ఎన్ని మార్క్స్ తెచ్చుకోగలమంటే ఆ ట్వంటీ ఫైవ్కి ట్వంటీ వరకు రీచ్ అయ్యే ఛాన్స్ ఉంది. అంటే ఇక్కడ ఒక ఫైవ్ మార్క్స్, ఇక్కడ ఒక ఫైవ్ మార్క్స్, ఇంకొక టెన్ మార్క్స్ వరకు పాసిబిలిటీ ఉంది. ఓకే, ఇంతవరకు ఆ పాసిబిలిటీ అనేది దేని మీద అవుతుంది? చాలా అంటే అది ఆ రోజు లక్ ఫేవర్ అవ్వచ్చు, లేకుంటే మన యొక్క తక్కువ ప్రిపరేషన్ అయినప్పుడు కూడా మనకు తెలిసిన బిట్లు రావచ్చు, అవి ఏదైనా జరగచ్చు. సో ఆ ప్లస్ టెన్ అనేది డిపెండ్ ఆన్ your luck. అందుకే దానికోసం నేను పెద్దగా ప్రయత్నించట్లేదు. అండ్ ఇక్కడికి వచ్చేటప్పటికి మీరు ఎంత ప్రాక్టీస్ ఉంటే అంత బెటర్ నాన్న. మోర్ ప్రాక్టీస్, రోజుకు ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ దానికి ప్రాక్టీస్ ఇవ్వండి, దీనికి ఒక టూ అండ్ హాఫ్ అవర్స్ ఇవ్వండి, సరిపోతుంది. ఇది మీరు ఎగ్జామ్ రోజుకు ఒక టూ త్రీ టాపిక్ టెస్టులు రాసుకున్నట్లే మనం ఏమి ఇచ్చామో అది అది రాసుకున్నట్లే మీకు చాలా హెల్ప్ అవుతుంది. Because of ఎవరికైనా ఒక జనరల్ సైన్స్ కోర్స్ కావాలనుకున్నప్పుడు ఓన్లీ టూ డబల్ నైన్కి కోర్స్ ఇవ్వడం జరిగింది, complete general science. At the same time full course triple నైన్కి అంటే థౌజండ్ రూపీస్. దీంట్లో ఏంటి ఉంటుందంటే మొత్తం గ్రూప్ డి కోర్స్ మొత్తం ఉంటుంది. అట్లా కాకుండా మీకు టాపిక్ టెస్ట్లు అని చెప్పాను కదా, సో దీని మీద మీకు కావాలంటే దీని మీద మీరు ఫోకస్ చేసుకోవచ్చండి. ఓన్లీ టాపిక్ టెస్ట్లు ఓన్లీ నైంటీ నైన్ రూపీస్. ఓ అందుకే ఈ ఫార్టీ డేస్లో మీరు కొత్త కొత్త విషయాలు ఏవి నేర్చుకోకండి. ఒకవేళ మీరు నేర్చుకున్నట్లయితే వెంటనే ఒక ten to twenty minutes or thirty minutes ఒక టాపిక్ని చదవండి. చదివిన తర్వాత వెంటనే ఇక్కడికి వచ్చి ప్రాక్టీస్ చేయండి. ఆ టాపిక్ నేమ్ ఉంటుంది, ఆ టాపిక్ నేమ్ ఓపెన్ చేసేసి బిట్లు ప్రాక్టీస్ చేసేసి మీరు మీ సొల్యూషన్ చూసుకోండి. అట్ the same time దాని ఎక్స్ప్లెనేషన్ కూడా మీరు తెలుసుకున్నట్లయితే నెక్స్ట్ బిట్స్ కూడా తప్పు చేసే అవకాశం ఉంది. మోర్ ప్రాక్టీస్, ఇక్కడ చేయాల్సింది మోర్ ప్రాక్టీస్, ఇక్కడ నుంచి చేయాల్సింది మొత్తం ప్రాక్టీసే. ఆ ప్రాక్టీసే మీకు నిలబడుతుంది. ఎక్కువగా మ్యాథ్స్ రీజనింగ్లో ప్రాక్టీస్ ఎక్కువ ఉండాలి. ఓకేనా? Thank you. Next వీడియోలో మీరు ఈ టైం ఏ విధంగా మేనేజ్ చేసుకుని చదవాలి అనేది ఫార్టీ డేస్లో నేను మళ్ళీ కలుసుకుంటాం. Thank you, bye.